హాయ్ అండి, CM KITCHENకి స్వాగతం. నేను మీ దివ్య. మీరందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ హోటల్ స్టైల్ టమాటా చట్నీ అండి. చాలా బాగుంటుందండి. ఒకసారి మీ ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేశారంటే ఏ టిఫిన్కైనా ఈ టమాటా చట్నీ చేయమంటారండి. ఇది సేమ్ హోటల్ స్టైల్లో రావాలంటే ఏం చేయాలో, ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ముందుగా టమాటాలని బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న టమాటాలని చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా గ్రేవీలా చేసుకోవాలి. ఆ వీడియో కొద్దిగా మిస్ అయ్యిందండి. ఆ చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని గ్రేవీలా చేసుకోవాలి. అది పక్కన పెట్టుకున్నాక స్టవ్ పై కళాయి పెట్టుకుని 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా చిటపటలాడాక ఒక 2 ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత అవి కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక సన్నంగా కట్ చేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం వేసుకోవాలండి. బాగా సన్నంగా కట్ చేసుకోవాలి. టమాటా చట్నీలో మధ్య మధ్యలో అవి తగులుతుంటే చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని కొద్దిగా దూరంగా ఉండండి, చిటపటలాడుతుంది. ఇలా ఇవన్నీ ఫ్రై అయ్యాక నేను ముందుగానే చెప్పాను కదండి హోటల్ స్టైల్ టమాటా చట్నీ అని. దానికోసం ఖచ్చితంగా బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేస్తేనే హోటల్ స్టైల్ టమాటా చట్నీ టేస్ట్ వస్తుంది. ఇలా బెల్లం వేసుకున్నాక కలర్ కోసం అలాగే మీ టేస్ట్కి సరిపడేంత కారం, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనం ఉడికించిన టమాటాల గ్రేవీని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకున్నాక కొంచెం పలచ చేసుకోవడానికి మరి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. మీకు పులుపు ఇంకా ఎక్కువగా కావాలి అంటే అందులో కొద్దిగా చింతపండు కూడా కలిపి ఆ వాటర్ని వేసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడంత ఉప్పును వేసుకొని బాగా ఒకసారి ఈ విధంగా తెరలు కాగనివ్వాలి. ముందుగా ఉడికించిన టమాటాలు కాబట్టి ఎక్కువసేపు మరగనివ్వ అవసరం లేదండి. కానీ కొద్దిగా మనం పచ్చి వాటర్ని వేసాం కాబట్టి ఒక్కసారి ఈ విధంగా తెరలు కాగితే సరిపోతుంది. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, హోటల్ స్టైల్ టమాటా చట్నీ రెడీ అవుతుంది. పైన అందరూ కొత్తిమీర వేస్తారు కానీ కొద్దిగా కరివేపాకు వేయండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నేను ఏదైనా పొరపాటు చేస్తే సరిదిద్దుకుంటానండి. అలాగే మన ఛానల్ CM KITCHEN అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.